ఇలాగే చూసుకుంటుంది. కానీ నువ్వు చేసేది చాలా పెద్ద తప్పు. తర్వాత నువ్వు కూడా చాలా బాధపడాల్సి వస్తుంది అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. అప్పుడే ఇక అక్కడికి కనకం అయితే వస్తుంది. ఇక కనకం రావడం చూసి రుద్రాణి అయితే అంటూ ఉంటుంది, చూసావు కదా అప్పుడే వచ్చింది, 2 రోజులకే కూతురు నుంచి రాయబారాన్ని తీసుకొచ్చింది తల్లి అని అంటూ ఉంటుంది రుద్రాణి అయితే. కుక్క తోక వంకరన్నట్టు నీ వంకర బుద్ధి ఆంటీ ఎన్ని సూక్తులు చెప్పినా పోదు అని అన్ని స్వప్న అయితే రుద్రాణిని తిడుతూ ఉంటుంది. ఇంతలో కనకం వచ్చి అంటూ ఉంటుంది, బాగున్నారా వదిన అని అనగానే, బాగున్నాను అని చెప్పలేను వదిన, నా కారణంగా ఈ ఇంటి మహాలక్ష్మి గడప దాటి మీ ఇంటికి వచ్చేసింది అని అంటూ ఉంటుంది అపర్ణ. అప్పుడే కనకమైతే, వదిన ఇప్పుడు నేను ఆ విషయాలు ఏమీ మాట్లాడాలని ఇక్కడికి రాలేదు, ఎందుకు నా కూతుర్ని బయటికి పంపించేశారు అని ఈ పెద్ద మనిషిని నిలదీయడానికి కూడా నేను రాలేదు. కావ్య లాంటి అమ్మాయిని భార్యగా అర్థం చేసుకోలేని ఈ మనిషితో మనం ఎన్ని మాట్లాడినా అర్థం కాదని నాకు తెలిసిపోయింది. అందుకని నేను ఆ విషయంలో మాట్లాడడానికి ఇక్కడికి రాలేదు అని అంటూ ఉంటుంది కనకం. అప్పుడే ఇక అపర్ణ అయితే, మరి ఎందుకు వచ్చావు కనకం, ఏం జరిగింది, నా కోడలు ఎలా ఉంది అని అంటూ ఉంటే, పుట్టెడు దుఃఖంతో పుట్టింటికి వచ్చి ఒక ఆడపిల్ల ఏ పరిస్థితిలో ఉంటుందమ్మా అదే పరిస్థితిలో ఉంది నా కూతురు. ఇంకా మీకేమీ జరగలేదు, లేకపోతే దాని జీవితాంతం కూడా తను నిందని మోస్తూనే ఉండేది అని అంటూ ఉంటుంది కనకం అయితే. కానీ ఇక్కడికి నేను వచ్చిన సంగతి ఏంటంటే మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. అదేంటంటే కావ్య తల్లి కాబోతుంది అని అంటూ కనకమైతే ఒక మంచి శుభవార్తని చెప్తుంది, కావ్య ప్రెగ్నెంట్ అని. అది విని అందరూ కూడా ఎంతో ఆనందపడుతూ ఉంటే ఇక రాజు అయితే షాక్ అయిపోతాడు. రాజు షాక్ అయిపోవడానికి కారణం ఉంటే ఇక రుద్రాని స్టన్ అయిపోతుంది. ఈ ఇంటికి కావ్య వారసుణ్ణిస్తుందని తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక అపర్ణ అయితే, కనకం ఎంత మంచి శుభవార్త చెప్పావు, మావయ్య గారు అత్తయ్య గారు ఈ ఇంటికి త్వరలోనే వారసుడు రాబోతున్నాడు అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. అప్పుడే కనకం అయితే ఇలా చెప్తూ ఉంటుంది, చూడండమ్మా చెప్పాల్సిన బాధ్యత నాది కాబట్టి నేను చెప్పాను, కానీ ఇప్పుడు తను గర్భవతి కదా అని జాలిపడి ఇక్కడికి తీసుకువచ్చినా తను ఇక్కడికి రాదు. కేవలం నా బాధ్యతని నేను నిర్వర్తించాను అంతే.
అని కనకం చెప్పేసి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే విన్నావా రాజ్, తనేం చెప్పిందో విన్నావా అని అంటూ ఉంటే విన్నాను మమ్మీ అని అంటూ ఉంటాడు రాజ్. నువ్వు తండ్రి కాబోతున్నావు, కనీసం నీ ముఖంలో ఆనందం కూడా నాకు కనిపించడం లేదు అని అంటూ ఉంటే అప్పుడే స్వప్న అయితే మీరు చెప్తేనే బలవంతంగా కాపురం చేసిన రాజ్కి నా చెల్లి తల్లి కాబోతుందంటే ఎందుకు ఆనందంగా ఉంటుందా ఆంటీ అని స్వప్న అంటుంది. చూడు రాజ్, ఇన్ని రోజులు అసలు నీకన్నా గొప్పవాళ్ళు ఇంట్లో ఎవ్వరూ లేరనుకున్నాను. నా భర్త కన్నా ఎక్కువగా నువ్వే మంచివాడు అని నమ్మాను. కానీ ఈరోజు నా భర్త ఏనాడు కూడా ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేలాగా మాట్లాడలేదు. వెళ్ళగొట్టాలని చూశాడు, కానీ నేను మొండిదాన్ని కదా, అలాగే ఉన్నాను. నువ్వు మాత్రం దాని మనసుని విరిచేశావు, ఇక ఎప్పుడు శాశ్వతంగా ఇది ఇంటికి రాకుండా చేశావు అని అంటూ ఉంటుంది స్వప్న. అప్పుడే ఇక సీతారామయ్య, ఇందిరాదేవి, అపర్ణ ముగ్గురు కూడా మనం వెళ్ళి కావ్యని చూసొద్దాం పదండి అని అంటూ ఉంటే నేను రాను మావయ్య, ఎందుకంటే దాని జీవితాన్ని నాశనం చేసింది నేనే అని అంటూ అపర్ణ బాధపడుతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, మొత్తానికి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి కావ్య ప్రెగ్నెంట్ అని తెలుసుకొని పుట్టబోయే బిడ్డ మీద ఉన్న ప్రేమతో రాజు కావ్యకి దగ్గరవ్వడానికి ప్రయత్నిస్తాడా? మరి రుద్రాణి ఇంటికి వారసుడిని ఇస్తున్న కావ్యని ఏం చెయ్యకుండా ఊరుకుంటుందా? అసలేం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. కావ్య ఇంటికి వస్తే బాగుంటుందా, రాకపోతే బాగుంటుందా? కావ్య ఇంటికి రాజుతో పాటు రావాలని కోరుకుంటే, ఒకవేళ కావ్య ఇంటికి రాకూడదని కోరుకుంటే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి కామెంట్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగానే మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.